Welcome to Mega9TV. Godavari పుష్కరాల నాటికి రాజమండ్రి నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దుతామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే Adireddy Srinivas చెప్పారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి ఎంతో నష్టం జరుగుతుందని, అందుకే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వినియోగాన్ని రాజమండ్రి నగరంలో పూర్తిగా నిషేధించాలని ఆయన కోరారు. ప్రజల సహకారంతోనే ఏదైనా సాధ్యమని, అందుకే అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. అలాగే రాజమండ్రి నగరాన్ని క్లీన్ సిటీగా చేసుకుందామని ఎమ్మెల్యే Adireddy Srinivas పిలుపునిచ్చారు.
ఉజ్జయినికి వెళ్ళడం జరిగింది దైవ దర్శనానికి. వెళ్తున్నప్పుడు ఇండోర్లోనే దిగాలి. ఇండోర్ నుంచి ఉజ్జయినికి గంటన్నర రోడ్వే ట్రావెల్ ఉంది. దిగిన తర్వాత చూసాను నగరాన్ని, ఏంటి ఇంత శుభ్రంగా ఉంది, చాలా బాగుంది అని అన్న తర్వాత అది నాతో పాటు నల్లం సీని గారు కూడా వచ్చారు. వెళ్తూ ఉంటే క్లీనెస్ట్ సిటీ ఇన్ ఇండియా అని ఉంది. ఏంటబ్బా ఇది క్లీనెస్ట్ సిటీ అని ఉన్నారంటే నాకు తెలీదు. తెలుసుకోవడం తప్పులేదు, తెలుసుకున్నాను. ఎందుకంటే మనిషికి అంతా తెలిసేయాలని రూల్ లేదు. 7 కన్సిక్యూటివ్ ఇయర్స్ అంటే 7 సార్లు గ్యాప్ లేకుండా క్లీనెస్ట్ సిటీ ఇన్ ఇండియా ఇండోర్కే వస్తూ ఉంది, 7 సార్లు. సరే, అక్కడ ఎంపీ గారు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఆహ్వానించడం జరిగింది. ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి కలిసిన తర్వాత ఇప్పుడే చూసాం, 7 times at a stretch cleanest city వచ్చిందంట, కంగ్రాచులేషన్స్ అంటే ఆయన 8వ సారి కూడా మాకే వస్తుంది అన్నారు. ఆయన కాన్ఫిడెన్స్ మెచ్చుకోవాలి, సంతోషం. కారణాలు ఏంటి అన్నారు. ఆయన ఓ మాట అన్నారు, నాకు ఎంత మెజార్టీ వచ్చిందో తెలుసా, నేను రెండోసారి ఎంపీ అయ్యాను అన్నారు. అంత సీన్ గారు కూడా ఉన్నారు లైవ్లో. ఎంత మెజార్టీ అంటే నేను 2 లక్షల 3 లక్షలు అంటే 11 లక్షల మెజార్టీ వచ్చింది నాకు, ఇండియాలోనే హైయెస్ట్ అన్నారు. ఇండియాలోనే హైయెస్ట్ 11 లక్షల మెజార్టీ అన్నారు. మేము అందరం ఇంకా అవాక్ అయిపోయి అలా చూస్తున్నాం. ఏంటి సార్ బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ మీ ఏదో ఉంటాయి కదా, అవేవో చిటికే చెప్పండి మాకు కూడా అన్నాం. అంటే ఆయన నవ్వేసి పబ్లిక్ని అవేర్నెస్ బాగా పెంచాం, పెంచిన తర్వాత వాళ్ళు బాధ్యత తీసుకుంటా ఉన్నారు. ఓవర్ నైట్ ఏం అయిపోలేదు, 8 సంవత్సరాలు కృషి చేస్తే క్లీనెస్ట్ సిటీ కింద అవ్వగలిగాం మేము. అంటే పబ్లిక్ని మోటివేట్ చేసాం, పబ్లిక్ని దీంట్లో కార్యక్రమంలో భాగస్వాములు చేసాం. ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు plastic free city, plastic free city. పారిశుధ్య కార్మికులు కూడా మనలాగా పొద్దున్నే కార్మికులు వెళ్ళారా లేదా మస్తర్లు ఇవేం లేవు. ఉదయం 5ంటికి 5:30కి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వస్తుంటే ఎక్కడ మాకు పారిశుధ్య కార్మికులు కనబడతలే, అంతా మెకనైజ్డ్ మెషినరీ వర్క్ చేసుకుంటున్నారు. అనిపించింది రాజమహేంద్రవరాన్ని మనం ఎందుకు చేయలేమని. ఈరోజు డీసిల్టింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంటే కొన్ని ప్రాంతాలు చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతాలు చూస్తూ ఉంటే చాలా బాధ, పాపం ఆ కార్మికుల కష్టాన్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది.
వేల వేల వాటర్ బాటిల్స్ వస్తున్నాయి, దాంట్లో ప్లాస్టిక్ బ్యాగ్స్. అందరూ ఉన్నారు, ఒకళ్ళని బాధ్యతలు నేను చేయలేను, అందరి బాధ్యత ఉంది. నిన్న నేను ఒక బిల్డింగ్కి వెళ్ళాను, అక్కడ చిన్న పూజ చేసుకుంటున్నారు. పూజ చేసుకుంటుంటే దండలన్నీ తీసేస్తున్నారు. నేను అమ్మ ఏం చేస్తావమ్మనంటే, నెల నెల పొడుగునా దండలు అన్నీ తీసుకొచ్చి ఓ బ్యాగ్లో వేస్తాను సార్, నెలాఖరిని ఏం చేస్తావో అన్నాను. ఆ బ్యాగ్ని కట్టేసి మరి పుణ్యం పుణ్యం కదా సార్, గోదావరిలోనే వేస్తాను అన్నాను. అదేదో గోదావరి నీళ్ళు కొన్ని తెచ్చి దీంట్లోనే వేసేయచ్చు కదమ్మా, పుణ్యమే కదా, అటేసిన ఇటేసిన అన్న. అలా కాదు సార్, దాంట్లో వేస్తేనే పుణ్యం అన్నారు. అంటే అవి సెంటిమెంట్స్తో ముడిపడిన అంశాలు కాబట్టి ఎక్కువగా మేము కూడా స్ట్రెచ్ చేయలేకపోతున్నాం. అంటే పబ్లిక్ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం కనబడతా ఉంది. ఇండోరే ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కింద అయినప్పుడు మన నగరం ఎందుకు కాలేదు? మన నగరాన్ని మనం ఎందుకు చేయలేం? చేయగలిగే అన్ని హంగులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ప్రజలు కూడా బాగా చైతన్యవంతులై ఉన్నారు, ప్రజలు కూడా బాగా అవగాహన కలిగిన వారు ఉన్నారు. ఎందుకు చేయలేరు? చెయ్యొచ్చు, కానీ ఆ సంకల్పం ఉండాలి. మేము అనుకున్నాం తప్పకుండా ఈ 5 సంవత్సరాలు కృషి చేద్దాం, రాబోయేది పుష్కరాలు. ఇప్పటి నుంచి మన అడుగులు ముందుకెగిపోతే పుష్కరాలు జరపడం అన్నది గొప్ప ఏమి కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో పుష్కరాలు జరిపాం, ఇప్పుడు కూడా కూటమి చాలా సమర్థవంతంగా నడుపుతాం. పుష్కర అయిపోయిన తర్వాత నగరం ఏమైపోతుంది? ఈ ప్లాస్టిక్ కానీ వ్యర్థాల వలన నగరం ఏమైపోతుంది అన్నది చూడాలి. అంటే పుష్కర అయిందా, పోస్ట్ పుష్కర ఏం జరుగుద్ది అన్నది ఆలోచించాలి మనం ప్రజలు కూడా. కాబట్టి ఇప్పటి నుంచే మనం అడుగులు ముందుకేసి ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కింద మనం కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన పారిశుధ్య కార్మికుల కష్టం, బాధ, మరో పక్కన ఆరోగ్యపరమైన సమస్యలు, నగరం ఏమవుతుంది అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రజలు కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం, ఎక్కడో చూసి వాళ్ళు అది చేశారు ఇది చేశారని కాకుండా మనం ఎందుకు చేయలేమన్న ఆలోచన ప్రతి ఒక్కళ్ళు రాగలిగితే మనం కూడా అద్భుతాలు చేయగలుగుతాం. కాబట్టి కార్పొరేషన్ దగ్గరలోనే ఆ నిర్ణయం కూడా తీసుకొని ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా, అంటే ఓవర్ నైట్ చేస్తే వ్యాపారస్తులకి ఇబ్బందులు కలుగుతాయి. వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేస్తే ఇప్పటికే వ్యాపారస్తులు ప్లాస్టిక్ వాడుతున్న వాళ్ళు ఇన్ని మైక్రాన్స్ అని చెప్పి దాన్ని మించి మాడకూడదు అన్నది అంటున్నాం. డిపార్ట్మెంట్ రైట్స్ చేస్తున్నారు, బట్ స్టిల్ ఇంకా జరుగుతున్న ఇబ్బందులు అన్నిటినీ ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ వ్యాపారస్తులు ఎక్కడా కూడా నష్టపోకుండా, ప్రజలు ఇబ్బంది కలగకుండా, ఎవరి సెంటిమెంట్స్ కూడా నొప్పించకుండా ఈ కార్యక్రమం ఎలా చేయాలన్న దాని మీద అధ్యయనం చేస్తూ ఉన్నాం, దగ్గరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా. ఏదైతే ఇండోర్ చూసిన తర్వాత నేను వెళ్ళి రాజమండ్రి ఒక వాసిగా, ఒక రాజమండ్రి వ్యక్తిగా వాళ్ళేదో చెప్తుంటే వినడం కాదు, రేపు భవిష్యత్తులో ఇంకెవరో రాజమండ్రికి వచ్చి ఓహో రాజమండ్రి ఇలా చేసిందని తెలుసుకునే పరిస్థితికి తీసుకురావాలన్నది ఆలోచిస్తున్నాం. ఒక్కొక్కటిగా వేస్తామని కూడా తెలియచేసుకుంటూ మరొక్కసారి మీడియా వారందరికీ నమస్కారం.
సార్, ఇండోర్లో సార్, ఇండోర్లో ప్రతి వీధిలో సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేశారట. ఆ ప్రతిపాదన ఏదైనా మనకుందండి?
సార్, ఇప్పుడు మీరు గమనించండి, లాస్ట్ 5 years CC కెమెరాలు అన్నది నగరంలో ఎక్కడా లేవు. ఇప్పుడు ఒక క్రైమ్ జరిగితే గంట అరగంటలో పట్టుకుంటున్నాం. ఎందుకు అనుకుంటున్నారు? స్వచ్ఛంద సంస్థలు, వ్యాపారవేత్తల సహకారంతో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు అవసరమైన ప్రతి చోట పెడుతున్నాం నగరంలో. హోటలర్స్ అసోసియేషన్ మొన్న వచ్చి నా చేతుల మీద 450 సీసీ కెమెరాలు ఇచ్చారు వాళ్ళు. నిన్న ఫంక్షన్ హాల్స్ వాళ్ళు నిన్న చెప్తా ఉన్నారు నాకు, మా బ్రదర్ ఒకరు, ఫంక్షన్ హాల్స్ అందరు కలిపి ఇస్తున్నాం అంటున్నారు.
ప్రతి సెంటర్లో కాకుండా వాళ్ళు చెత్త సేకరణ కూడా ప్రతి వీధిలోనూ పెట్టేశారట సీసీ కెమెరాలు.
అదే చెప్తున్నాను సార్.
ఎలా చేస్తున్నారు?
ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు ఇచ్చింది ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేసుకొని ఫస్ట్ లా అండ్ ఆర్డర్ పరంగా మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. పుష్కరాల దగ్గరని సమీపించిన దగ్గరలో స్మార్ట్ పోల్స్ అంటే సీసీ కెమెరా, వైఫై ఇవన్నిటిని లైట్ అన్నీ కలిపి అనుసంధానం చేస్తూ 12 ఫీట్ హైట్ పోల్స్ ఉన్నాయి, మనం వైజాగ్లో కూడా చూస్తున్నాం. వాటిని ఎక్కడికక్కడ ఇన్స్టాల్ చేసుకొని ఈ చెత్త ఎక్కడైతే జరుగుతూ ఉందో ఇప్పటికీ కూడా కొన్ని మనం ఎక్కడైతే బాగా డంప్ చేసేస్తున్నారో వాటిని మనం దాన్ని డెవలప్ చేస్తున్నాం, ఏదో ఒక బ్యూటిఫికేషన్ చేస్తున్నాం. టైర్స్ తోటనో లేకపోతే ఏదో ఒకటి అంటే వేసేవాడు అయ్యో ఇక్కడ ఇంత బాగా చేశారు చెత్త వేయకూడదురా అన్న భావనలో రావడానికి ఎక్కడికక్కడ ప్రతి వార్డులో డంపింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఏంటంటే ఇంట్లో పనిచేసి వెళ్ళిపోయే అమ్మాయి అలా వెళ్తూ వెళ్తూ పాయింట్ అలా ఇసిరి వెళ్ళిపోతుంది. అవన్నీ కూడా చేస్తున్నాం. దగ్గరలో సీసీ కెమెరాస్ అయితే నగరం టోటల్ సీసీ సర్వేలెన్స్ ఉంచే విధంగా, అది లా అండ్ ఆర్డర్ అవనివ్వండి, శానిటేషన్ అవనివ్వండి, అతి దగ్గరలో ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం.